నమస్తే. నిన్న రీసెంట్గా మనము పోయిన సాటర్డే మన ఛానల్లో Zee4folkStudio ఛానల్లో సింగర్ హెనా గ్రేస్ది మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో చిన్న పొరపాటు జరిగిందని కూడా చెప్పాలి. ఏం జరిగిందంటే, సింగర్ హెనా గ్రేస్ అనే ఆ సింగరు ఆమె సాంగ్స్ను తీసుకున్నటువంటి క్రమంలో ఒక సాంగు మానవ లోకమా లేక మగ మృగాల కూపమా అనే సాంగ్ని తీసుకోవడం కూడా జరిగింది. ఈ సాంగ్కు సంబంధించి ఆమె ఈ సాంగ్ పాడిన తర్వాత దీనికి సంబంధించినటువంటి రైటర్ ఎవరంటే ఒక ఆంజనేయులు అనే పేరు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సాంగ్కు సంబంధించి పూర్తిగా అధ్యయనం చేస్తే ఈ సాంగ్ అనేది నల్లగొండ నాగిళ్ళ కొండలనే అన్నగారు గొప్ప రైటర్, మంచి రచయిత అన్న ఈ సాంగ్ రాయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అన్న మనకు కాల్ చేసి, అన్న ఈ మానవ లోకమా మృగాల కూపమా అనేది నిర్భయ, దిశ ఇలా మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను దృష్టిలో ఉంచుకొని రికార్డింగ్ కూడా చేయడం జరిగిందని చెప్పిండు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే హెనా గ్రేస్ ఉన్నదో కవి పేరు తప్పు చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ నేపథ్యంలోనే ఈ సాంగ్ని మళ్ళీ అన్న ప్రజెంటేషన్ చేసిండు. ఇది లాస్ట్లో మనము యూట్యూబ్ లాస్ట్ అంటే మన ఎపిసోడ్ అంటే ఏదైతే మనం ఇప్పుడు ఉందో ఈ సాంగ్కు సంబంధించి హెనా గ్రేస్ పాడిన సాంగ్ను కూడా మళ్ళీ మనము రివీల్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అన్న ఏదైతే రికార్డింగ్ చేసిండో ఈ సాంగ్ను కూడా మనము చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా. ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా. మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటల కలిపారు. మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటల కలిపారు. ఆడపిల్ల మానం దోచి సంపేరు. ఓ జనని జన్మదాత నువ్వు నేలరాలుతున్నావా, మాన భంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా. ఓ జనని జన్మదాత నువ్వు నేలరాలుతున్నావా, మాన భంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా? అయ్యో ఆడపిల్లను కన్న తల్లిని నీకు చెల్లి నండా గుండె అక్కను ఎట్లా చేతులొచ్చే ఓ మానవ మగముగమా, ఈ లోకము మారెటి తీరు నా కళ్ళకే దూరమా. ఎట్లా చేతులొచ్చే ఓ మానవ మగముగమా, ఈ లోకము మారెటి తీరు నా కళ్ళకే దూరమా. ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా. ఎన్ని ఘోరాలు జరిగినా అప్పుడే ఉలక రెండు రోజులకే మరుపారేపటి సృష్టిదాత మేలుకో, నీ శ్రీశక్తినేమో చాటుకో, సృష్టిదాత మేలుకో, నీ శ్రీశక్తినేమో చాటుకో. మానవ మృగాల దాడి మానవత్వంపై వాడి, మానవ మృగాల దాడి మానవత్వంపై వాడి, బాధ్యత తెలియని మనుషుల మధ్య నలుగుతున్న ఆడబిడ్డల బతుకులు. ఎన్ని నాళ్ళు ఈ నేరాలు, ఇంకెన్నాళ్ళు ఈ ఘోరాలు, ఆడపిల్లపై జరిగే హత్యలు ఆగేదెప్పుడో అఘాయిత్యాలు. అన్నలారా ఆలోచించండి, ఓ తమ్ములారా ఆలోచించండి, ఆడపిల్లని రేపటి సృష్టిని జన్మనిచ్చిన కన్న తల్లిని, ఆడపిల్లని రేపటి సృష్టిని నీకు జన్మనిచ్చిన కన్న తల్లిని, ఆడపిల్లను గౌరవిద్దాము, ఆడపిల్లను బతుకానిద్దాము, ఆడపిల్లనే చదువనిద్దాము, ఆడపిల్లనుగా పాడుకుందాము, ఆడపిల్లనుగా పాడుకుందాము, ఆడపిల్లనుగా పాడుకుందాము.
ఒక మహిళ ఈరోజు శిశువుగా పుట్టి కడుపులో ఎలా ఈరోజు వస్తూ ఉంది, దాని తర్వాత ఎలా అబలవుతూ ఉంది, ఈరోజు మహిళకు వచ్చినటువంటి కష్ట సుఖాలు ఏందనేది బ్రహ్మాండంగా చూపెట్టారు ఈ సాంగ్. ఈరోజు దీనికి సాంగ్ రైటర్ ఎవరు?
రైటరు ఆంజనేయులు అన్న అనేసి, ఈయన కూడా కళాకారుడే.
సూపర్ సాంగ్, బాగా రాసిందా.
అవును, బాగా రాసిండు, మంచిగా ఉంది పాట.
ఇది మానవ లోకమా లేక మృగల కూపమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా? మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటలు కలిపారు. మాటలు గొప్పలు చెప్పారు, మానవత్వాన్ని మంటలు కలిపారు. ఆడపిల్ల మానం దోచి చంపారు. ఓ జనని జన్మదాత, నీవు నేల రాలుతున్నవా? మన బంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా? ఓ జనని జన్మదాత, నీవు నేల రాలుతున్నవా? మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా? అయ్యో ఆడపిల్లను కన్న తల్లిని, నీకు చెల్లి నండగుండె అక్కను ఎట్ల చేతులొచ్చే ఓ మానవ మగ మృగమా? ఈ లోకము మారే తీరు నా కండ్లకే దూరమా? ఎట్ల చేతులొచ్చే ఓ మానవ మగ మృగమా? ఈ లోకము మారే తీరు నా కండ్లకే దూరమా? ఇది మానవ లోకమా లేక మృగల కూపమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా? అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా?